ఎవరు కాపు పెద్దలు? ఎవరు ఎవరా పెద్దలు? ఏం రెచ్చగొట్టాం? ysr congress party వాళ్ళం ఏ కాపు పెద్దల్ని రెచ్చగొట్టాం? వారు ఏం మాట్లాడారు? పోనీ మీరన్నా చెప్పండి, పవన్ కళ్యాణ్ అని చెప్పాలి కదా. ఏంటిది అది? మాకు అర్థం కాల. ఎవరా కాపు పెద్దలు? మే మేము మేము కాపులమే. నేను మూడు సార్లు ఎమ్మెల్యే చేశాను, మంత్రిని కూడా చేశాను. నన్ను ఎవరూ రెచ్చగొట్టలా. ఎవరు కాదు, మీరన్నా చెప్పండి, ఎవరా కాపు పెద్దలు, ఏం రెచ్చగొట్టారు? మీలో కాపు మీటింగ్ పెట్టినంటే ఆయన ఏం మాట్లాడుతున్నాడు? ఆయన ఇప్పుడేంటి ఎప్పటి నుంచో మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన తునిలో తునిలో కాపు మీటింగ్ పెట్టిన ఆయన ఏమని కాపు మీటింగ్ పెట్టాడు? రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ chandrababu కలిసి కాపుల్ని బీసీ చేస్తామని చెప్పని మీరు ఓటేయమని చెప్పి మాట్లాడారు. ఓటేస్తే నేను ప్రశ్నిస్తాను, మీరు ఓటేయండి అని చెప్పిన పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చాడు. కాబట్టి ఇద్దరూ కలిసి, chandrababu నాయుడు పవన్ కళ్యాణ్ ఇద్దరూ కలిసి మాకు కాపులకి హామీ ఇచ్చారు, మమ్మల్ని బీసీ చేస్తామని చెప్పారు, మా ఓట్లన్నీ మీకు వేసాం, మీకు అధికారాన్ని ఇచ్చాం, మమ్మల్ని బీసీని చేయడం మర్చిపోయారని చెప్పని సులాన్ని పెట్టి నిద్రపోతున్నటువంటి ఏనుగు లాంటి chandrababu నాయుడు గారిని, కుంభకర్ణుని నిద్రపోతున్నటువంటి పవన్ కళ్యాణ్ని అంకుశంతో పొడవటానికి తుని మీటింగ్ని ఒక ఆయుధంగా ఆయన ఎంచుకున్నారు. మీరు ఇంకో ఆయన పేరు చెప్తున్నారు హరిరామ జోగయ్య అని. ఇందాకడ తుని అన్నారు, ఇప్పుడు హరిరామ జోగయ్య అన్నారు. హరిరామ జోగయ్య గారి గురించి మాకేం అవసరం? ఆయన రోజు మమ్మల్ని తిడుతుంటే. హరిరామ జోగయ్య గారు మీ మీ మిమ్మల్ని ముఖ్యమంత్రి అవ్వాలని మీరు ఆయన ఫోన్లో మాట్లాడారు, వీడియో కాల్లో మాట్లాడారు. మీరు మీకోసం ఆయన మిమ్మల్ని ముఖ్యమంత్రి అవ్వాలని నిరాహార దీక్ష చేస్తారంటే ఆయన మీరు మీరు ఆయన కలిసి అది నిజమా డ్రామానా ప్రేమ ఒలక పోసుకున్నారా ఏం చేశారో మీరు మీరు తీశారు, మాకు టీవీలో చూపించారు, వీడియో కాల్లో మీ ఇద్దరు మాట్లాడుకుంటాం. ఆయన నీ దిగజారుడుతనాన్ని, కాపుల్ని పోకుగా chandrababu నాయుడు గారికి తాకట్టు పెట్టేటువంటి విధానాన్ని ఆయన ప్రశ్నిస్తే దానికి వైసీపీకి ఏం సంబంధం? ఇరవై సీట్లు తీసుకున్నా మీకు నామోషి కాదు. chandrababu నాయుడు గారి కొడుకు అసలే ఆడెవడు ఈడెవడు మా నాన్నే నాయకుడు, ఆయన ముఖ్యమంత్రి అని చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా ఉప ఉప ముఖ్యమంత్రి అవుతాడా అంటే చిచ్చి chandrababu నాయుడు మా పోలిట్ బ్యూరో నిర్ణయిస్తుంది, పవన్ కళ్యాణ్కి ఇవ్వాలా ఇవ్వక్కర్లేదా అని చెప్పి మాట్లాడాడు. దానికి మీరు సిగ్గుపడకపోయి మీకు సిగ్గు లేకపోతే మేమేం చేస్తాం? మీకు ఆత్మాభిమానం ఆత్మగౌరవం లేకపోతే దానికి మా ysr congress party కి ఏం బాధ్యత? మిమ్మల్ని అమర్యాద చేసి లేకపోతే కాపు కులాన్ని మీరు కాపులు మేము కాపుల తరపున రిప్రజెంటేషన్ అని మీరు మాట్లాడుతున్నారు కదా, కొత్తగా కొత్తగా కాపు కులాన్ని తీసుకున్నారు కదా మీరు. అందుకితం నాకు కులం లేదని చెప్పి మాట్లాడారు, ఇప్పుడేమో నేను కాపులని మాట్లాడుతున్నారు కదా, మనం మనం ఒకటి అంటున్నారు కదా.
కాబట్టి మీరు చెప్పాలి. మిమ్మల్ని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, ఏమయ్యా మన కులం మన కులం మనకు మన కులానికి ముఖ్యమంత్రి, కమ్మోళ్ళు ముఖ్యమంత్రి అయిపోయారు, రెడ్లు ముఖ్యమంత్రి అయిపోయారు, మన కులానికి ముఖ్యమంత్రి వద్దా అని చెప్పని మీరే మాట్లాడారు కదా. ఇవాళ ఏంటి మళ్ళీ మన కాపులందరినీ కూడా ఓటేయమంటున్నారు, కమ్మోళ్ళు ముఖ్యమంత్రి అని, కనీసం కాపులకు నీకు ఉప ముఖ్యమంత్రి అంటే కూడా కనీసం అది కూడా కుదరదని చెప్తుంటే నువ్వేం మాట్లాడవేంటని చెప్పని వాళ్ళు నిన్ను ప్రశ్నిస్తుంటే దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం బాధ్యత?
సార్, janasena ను విమర్శించే కాపు పెద్దలకి janasena వాకిలి ఎప్పుడు తెరిచే ఉంటుందని పవన్ కళ్యాణ్.
అంటే దాని అర్థం ఏంటి? ఇదే పవన్ కళ్యాణ్ గారు గతంలో ఏం మాట్లాడాడు? ఏం మాట్లాడాడు అని ఎవరిని రానివ్వనని చెప్పాడు. వేరే పార్టీలో ఎవరిని కూడా ఒక్కడిని నా పార్టీలోకి రానివ్వను, అందరినీ కొత్త తరాన్ని తీసుకొస్తాను, కొత్త నాయకత్వాన్ని తీసుకొస్తాను ఈ రాష్ట్రానికి అని చెప్పి మాట్లాడాడు. మరి తలుపులు తీసుకుంటాం ఏంటి అంటే ఎవడూ లేక పోటీ చేయటానికి కనీసం chandrababu ఇచ్చేటువంటి ఆ ఇరవై సీట్లలో పోటీ చేయటానికి అభ్యర్థులు కూడా లేక ysr congress party నుంచి బయటికి మేము బాబు నీ సీట్ ఇవ్వలేమురా బాబు ఆగమంటే వాళ్ళని నెత్తి మీద పెట్టుకుంటాక రెండు తలుపులు మళ్ళీ వీళ్ళు రారేమో అని చెప్పని అంతకితమన్న మాటలు ఉన్నాయి కదా, నేను ఎవరిని చేర్చుకోను, ysr congress party వాళ్ళని అసలు చేర్చుకోను అన్నాడు కదా. మళ్ళీ ఎవరు రాకుండా పోతే కనీసం సీట్లు ఇవ్వటానికి సీ chandrababu ఇచ్చిన సీట్లు నుంచో పెడతా కూడా క్యాండిడేట్లు కూడా ఉండరని చెప్పని తలుపులు తీసుకున్నాయి రెండు రెండు అని పిలుస్తున్నాడు. ఏమైంది నీ నియమావళి? నీ పెద్ద పెద్ద మాటలు ఏమైనాయి పవన్ కళ్యాణ్ గారు? ఈ చెత్త సరుకు, ఈ చెడిపోయిన సరుకు నాకు అక్కర్లేదు, నేను కొత్త తరాన్ని తయారు చేస్తాను, నికార్సైన ప్రజా సేవకులను తయారు చేస్తాను, నేను వేరే పార్టీ వాడిని ఏమన్నా చేర్చుకోనని చెప్పి మాట్లాడావు కదా. మరి వాళ్ళ తలుపులు తీయటం ఏంటి? వాళ్ళ తలుపులు ఉంటే కదా తీయటాకి. janasena పార్టీకి తలుపులు కిటికీలు ఉంటే కదా తీయటాకి. ఎవడు ఇష్టం వచ్చినా వాడు రావచ్చు, ఎవడు ఇష్టం వచ్చినా వాడు పోవచ్చు, అక్కడేం బాధ్యతగా అడిగేవాడు ఉండదు, పార్టీ ఉండదు. పవన్ కళ్యాణ్ అంతే. ఎందుకంటే ఏక మొత్తం ఏకైక నిర్ణయం పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అది చేయాలి, ఏమైనా ఇష్టం ఉంటే ఉండమంటున్నాడు, పొమ్మంటే పొమ్మని ఆయనే చెప్పాడు కదా. ఇప్పుడు కొత్తగా తలుపులు తీయటం ఎందుకు? తలుపులు ఉంటే కదా తీయటాకి.